Noorukatla pishacham kathalu. Panchakalyani. ఒకానొకప్పుడు కళింగ రాజధానికి సమీప గ్రామంలో విద్యాధరుడనే యువకుడు ఉండేవాడు. యుద్ధ విద్యల్లో ఆరితేరి రాజుకొలువులో సైనికుడిగా చేరాలని అతడికి మహా కోరికగా ఉండేది. అందుకని ఉన్న ఊళ్ళో అంతో ఇంతో యుద్ధ విద్యలు తెలిసిన వారందరికీ శుశ్రూష చేస్తూ వారు నేర్పింది నేర్చుకోసాగాడు. అలా కొన్నాళ్ళయ్యాక అతడికి విద్య నేర్పేవారంతా, మాకు వచ్చింది నీకు నేర్పాము, సైన్యంలో చేరాలంటే ఇది చాలదు, రాజధానికి వెళ్ళి నేర్చుకో అని అన్నారు. రాజధానిలో యుద్ధ విద్యలు నేర్పేవాళ్ళు శిష్యుల నుంచి దండిగా డబ్బు తీసుకుంటారని, శుశ్రూషలు చేసినంత మాత్రాన విద్య నేర్పరని అతడికి తెలుసు. అతడికి డబ్బు లేదు. ఏం చెయ్యాలా అని ఆలోచనలో ఉండగా అతడికో విషయం తెలిసింది. శూరసేనుడనే మహావీరుడు వేట కోసం సమీపంలోని అరణ్యానికి వచ్చి గుడారం వేసుకున్నాడు. అడవి మార్గాన పయనించే గ్రామస్తులు ఒకరిద్దరూ అతన్ని చూశారు. శూరసేనుడు వారిని పలకరించి, మీలో ఎవరికైనా యుద్ధ విద్యలు నేర్చుకోవాలనుకుంటే నాకు ఇక్కడ తోడుగా ఉండండి, నా అంతటి వాణ్ణి చేస్తాను అన్నాడట. వాళ్ళకి అలాంటి ఆసక్తి లేదు. కానీ విద్యాధరుడి ఆశయం తెలుసు కాబట్టి విషయం అతడికి చెప్పారు. వెంటనే విద్యాధరుడు హుటాహుటిన అడవికి వెళ్ళాడు. కొంత శ్రమపడ్డాక అక్కడ అతడికి శూరసేనుడి గుడారం కనబడింది. విద్యాధరుడు శూరసేనుడికి నమస్కరించి తన ఆశయం చెప్పుకున్నాడు. యుద్ధ విద్యల పట్ల నీకున్న ఆసక్తి చూసి మెచ్చుకుంటున్నాను విద్యాధర, కానీ నీ ఆశయం నాకు నచ్చలేదు. వీరుడైన వాడు పరులు పంచన కాక స్వతంత్రంగా బ్రతకాలి. రాచకొలువులో చేరాలనుకుంటే సైన్యాధికారి కావాలి తప్ప సైనికుడు కావాలనుకోకూడదు. నేను యుద్ధ విద్యలన్నీ క్షుణ్ణంగా అభ్యసించాను. ఈ దేశంలో నన్ను మించిన వీరుడు లేడు. ప్రతి ఏటా రాజు నిర్వహించే వీరుల పోటీల్లో పాల్గొని అందర్నీ ఓడిస్తూ ఉంటాను. అయితే మన దేశ సైన్యాధికారి వీరసింహుణ్ణి మాత్రం నేను ఓడించలేకపోతున్నాను. ముఖాముఖి పోరాటంలో మా ఇద్దరిలో నేనే మెరుగు. కానీ గుర్రం మీద ఎక్కి పోరాడినప్పుడు మాత్రం ఆయన నన్ను చిత్తుగా ఓడించేస్తున్నాడు. దేశానికి సైన్యాధికారిని కావాలని నా కోరిక. అందుకే రాజు ఉపసైన్యాధికారి పదవి ఇస్తానన్నా అంగీకరించలేదు అన్నాడు శూరసేనుడు. అయ్యా, నాకంత పెద్ద కోరిక లేదు. సైన్యంలో చేరడానికి తగు మాత్రం యుద్ధ విద్యలు వస్తే చాలు అన్నాడు విద్యాధరుడు. సైన్యంలో చేరాలని ఎందుకు అనుకుంటున్నావు? జీతానికా లేక నీ శౌర్య ప్రతాపాలు ప్రదర్శించడానికా అడిగాడు శూరసేనుడు. శౌర్య ప్రతాపాలు ప్రదర్శించడానికి వీలుపడే కొలువు నాకు కావాలి. అయితే అధికారం మీద నాకు మోజు లేదు అన్నాడు విద్యాధరుడు.
నువ్వు నాకు నచ్చావు. నేను సైన్యాధికారిని అయితే నిన్ను ఉప సైన్యాధికారిని చేస్తాను. ఇక యుద్ధ విద్యలు నేర్పుతాను అన్నాడు శూరసేనుడు. విద్యాధరుడు ఆశ్చర్యపడి, యుద్ధ విద్యలు నేర్పడానికి నేను మీకు ప్రతిఫలం ఇవ్వాలి కదా, కానీ మీరే నాకు పదవి ఆశ పెడుతున్నారేమిటి అని అడిగాడు. అందుకో కారణం ఉన్నది. త్వరలోనే రాజధానిలో వీరుల మధ్య పోటీలు జరుగుతాయి. ఈసారి వీరసింహుణ్ణి చిత్తు చేయాలన్న గట్టి పట్టుదలతో ఉన్నాను. అందుకు బాగా అభ్యాసం కావాలి. యుద్ధ విద్యల్లో అభ్యాసానికి సాటి వీరుడు కావాలి. వీరసింహుడు నాపై నిఘా పెట్టి నాతో సాటి వీరులు తలబడకుండా ఏర్పాటు చేశాడు. అతడి అధికారానికి భయపడి ఎవ్వరూ నాకు సహకరించడం లేదు. అతడి చారుల కన్ను గప్పి ఎలాగో ఈ అడవికి చేరుకున్నాను అన్నాడు శూరసేనుడు. ఈ అడవిలో మీ అభ్యాసానికి వీలవుతుందా అన్నాడు విద్యాధరుడు అపనమ్మకంగా. అవుతుంది. వీరసింహుడు విజయానికి కారణం అతడి గుర్రం. అది తన రౌతును రక్షించడానికి ప్రత్యేక శిక్షణ పొందింది. అతడు నన్ను దెబ్బతీయడానికి అనువుగాను, నా దెబ్బలు తప్పించుకునేందుకు వీలుగాను అది కదులుతుంది. అలాంటి శిక్షణనిచ్చే అశ్వశిక్షకులు నాకు లభించకుండా వీరసింహుడు కట్టుదిట్టం చేశాడు అని శూరసేనుడు గురాణానికి కాస్త దూరంగా కట్టి ఉన్న తన గుర్రాన్ని చూపించాడు. అది మామూలు గుర్రం కాదు, శిక్షణతో అద్భుతాలు చెయ్యగలిగిన Panchakalyani. వీరసింహుడు వల్ల నాకు అశ్వశిక్షకులు దొరక్క ఈసారికి దాన్ని ఇక్కడికి తీసుకువచ్చాను. ఈ అడవిలో బాగా లోపలికెడితే విషసర్పాలు, క్రూర మృగాలు, కొండ చిలువలు ఉంటాయి. రోజు పంచకళ్యాణి మీద అక్కడి దాకా వెళ్ళి కాసేపు అక్కడ మసలి వస్తాను. అక్కడ అనుక్షణం ప్రమాదమే. ఆ ప్రమాదాలన్నీ తప్పించుకుని రావడమే నా పంచకళ్యానికి శిక్షణ. చెట్లకు వ్రేలాడే కొండ చిలువలను, నేల మీద పాకే విషసర్పాలను, పొంచి ఉన్న క్రూర మృగాలను పసిగట్టి తప్పించుకొని బయటపడడంతో నాతో పాటు నా పంచకళ్యానికి శిక్షణ అవుతుంది. ఈ శిక్షణలో నా పంచకళ్యాణి వీరసింహుడి గుర్రానికి ధీటు కాగలదని నా నమ్మకం. ఇక కత్తి యుద్ధానికి అభ్యాసంగా నీ వంటి వాడు కావాలి అన్నాడు శూరసేనుడు. మీ ఆశయం గొప్పది, శిక్షణ ప్రమాదకరమైనది. మీకు శుశ్రూష చేసి నా జీవితాన్ని ధన్యం చేసుకుంటాను అన్నాడు విద్యాధరుడు. శూరసేనుడు అతడి వినయానికి సంతోషించి ఆ రోజు నుండే కత్తి యుద్ధంలో శిక్షణ ప్రారంభించాడు. విద్యాధరుడు ఏకాగ్రతతో శూరసేనుడు చెప్పే మెలకువలన్నీ నేర్చుకోసాగాడు. శూరసేనుడు అతడితో, నీవింకా ప్రాథమిక దశలో ఉన్నావు. బహుశా నీకు ఈ ఏడాది వీరుల పోటీలో పాల్గొనేందుకు ఈ శిక్షణ చాలకపోవచ్చు. అయినా నా సాయశక్తులా ప్రయత్నిస్తాను అని అన్నాడు.
అంతలో ఒకరోజు అనుకోని విశేషం జరిగింది. వీరసింహుడు నియమించిన చారులలో ఓ ఇద్దరు ఎలాగో శూరసేనుడి ఆచూకీ తెలుసుకొని అడవికి వచ్చారు. శూరసేనుడు అజాగ్రత్తగా ఉన్న సమయంలో అతడిపై దాడి చేశారు. శూరసేనుడు వారి దెబ్బలు కాసుకుంటూ ఎలాగైతేనేం తన వరలో నుంచి కత్తిదూసి వారిని ఎదుర్కొన్నాడు. కాసేపటికి ఇద్దరు సైనికులు బాగా గాయపడ్డారు. కానీ వాళ్ళు వెనకడుగు వేసినట్లు నటించి అతన్ని ముందుగా తవ్వి ఉంచిన నిలువులోతు గోతి వైపు నడిపించారు. శూరసేనుడు గోతిలో పడిపోయి చేసేదేమీ లేక హుంకరించసాగాడు. అప్పుడు ఆ చారులు దగ్గరలోని గుర్రం వద్దకు వెళ్ళారు. వాళ్ళు తనను చంపుతారని గ్రహించిన Panchakalyani పెద్దగా సకిలించి ముందరికాళ్లతో తన్నబోయింది. అయితే చెట్టుకు కట్టేసి ఉన్న కారణంగా తప్పించుకునే అవకాశం లేక ప్రాణభయంతో పదే పదే సకిలించసాగింది. సమీపంలోని కొలనులో స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చిన విద్యాధరుడు ఆ దృశ్యాన్ని చూసి హుంకరించి చారులపై కత్తి దూశాడు. వాళ్ళు ఉలిక్కిపడి వెనక్కి తిరిగారు. మీ ప్రతాపం నోరులేని జీవాలపై కాదు, నా మీద చూపించండి అన్నాడు విద్యాధరుడు వాళ్లతో. అప్పుడు చారులకు విద్యాధరుడికి ఘోర పోరాటం జరిగింది. చారులు సుశిక్షితులైనప్పటికీ శూరసేనుడితో పోరాడి బాగా గాయపడి ఉన్నారు. విద్యాధరుడికి అలసట లేనప్పటికీ కత్తి విద్యలో ప్రావీణ్యం అంతంత మాత్రం. అయినా చివరకు విద్యాధరుడు వారిద్దరినీ తరిమికొట్టి శూరసేనుణ్ణి గోతిలో నుంచి రక్షించాడు. శూరసేనుడు విద్యాధరుణ్ణి కౌగిలించుకొని, ఈరోజు నా పంచకళ్యాణిని రక్షించి నాకు మహోపకారం చేశావు. ఏం చేసినా నీ రుణం తీరదు. కానీ ప్రస్తుతానికి పోటీలలో పాల్గొనేందుకు వీలుగా తాత్కాలికంగా నీకు కొన్ని మెలకువలు నేర్పుతాను. ఆ తర్వాత తీరుబడిగా మిగతావి నేర్చుకోవచ్చు అని అన్నాడు. అంతా మీ దయ అన్నాడు విద్యాధరుడు వినయంగా. శూరసేనుడు అతడికి తాత్కాలికంగా పనికొచ్చే కొన్ని కత్తియుద్ధ మెలకువలు నేర్పడమే కాక పంచకళ్యాణిపై స్వారీ చెయ్యడానికి తగు మాత్రపు శిక్షణ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత గురు శిష్యులిద్దరూ రాజధానిలో వీరుల పోటీల్లో పాల్గొనేందుకు వెళ్ళారు. విద్యాధరుడు పోటీల్లో పాల్గొని ఒకరిద్దరిని ఓడించి ఆ తర్వాత ఓటమి పాలయ్యాడు. శూరసేనుడు మాత్రం క్రమంగా ఒక్కొక్క వీరుణ్ణే ఓడించి చివరకు సాటిలేని మేటి వీరుడిగా నిలబడ్డాడు. అప్పుడు వీరసింహుడు శూరసేనుణ్ణి సవాలు చేశాడు. ఇద్దరికీ కాసేపు భయంకర పోరాటం జరిగింది. చివరకు వీరసింహుడు శూరసేనుణ్ణి గుర్రం మీద నుంచి పడగొట్టాడు. తన కత్తిని అతడి గుండెలకు గురిపెట్టి, ఇన్నిసార్లు నా చేతుల్లో ఓడావు, ఈ అవమానం నిన్ను దహించడం లేదా? నేనైతే ఒక్క పరాజయానికే ఆత్మహత్య చేసుకుని ఉండేవాణ్ణి అని అపహాస్యం చేశాడు. ఆ పోరాటాన్ని తిలకిస్తున్న విద్యాధరుడికి ఈ మాటలు ఆవేశం రప్పించాయి. అతడు వెంటనే లేచి నిలబడి, సమర్థులైన వారు తమ శక్తిని మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నిస్తారు. శత్రువైనా సరే సాటి వీరుణ్ణి మెచ్చుకుంటారు. శూరసేనుడి ప్రతాపాన్ని అభినందించలేని నీవు నీచుడివి. విజయగర్వంతో నోటికి వచ్చిన విధంగా మాట్లాడే నిన్ను నేను ఓడిస్తాను. అప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుంటావా అని ప్రశ్నించాడు. వీరసింహుడు అతడి వంక తిరస్కారంగా చూసి, నేను వీరులతో తప్ప సామాన్యులతో పోరాడను. నా గురించి తెలియక ఏమేమో వాగావు. నేను పోరాటానికి అంగీకరిస్తే అదే గౌరవంగా భావిస్తారు వీరులు. కానీ నేనిప్పుడు నీతో పోట్లాడడానికి ఒప్పుకోవడానికి కారణం నీ మీద గౌరవంతో కాదు, నీ వదరబోతుతనానికి మరణశిక్ష విధించడానికి. తప్పైపోయిందని నా కాళ్ళు పట్టుకో, క్షమించి వదిలేస్తాను. లేదు, ఈ పోరాటంలో నిన్ను ప్రాణాలతో వదలను. బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అని అన్నాడు. ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు, నేను పోరాటానికి సిద్ధమే అన్నాడు విద్యాధరుడు. వెంటనే వీరసింహునికి విద్యాధరుడికి మధ్య కత్తి యుద్ధం పోటీ మొదలయ్యింది. విద్యాధరుడు పంచకళ్యాణిని అధిరోహించి ధైర్యంగా వీరసింహుణ్ణి ఎదుర్కొన్నాడు. అయితే అందరూ ఊహించినట్లు వీరసింహుడు విజయం సాధించలేదు. అతడు ఎలాంటి దెబ్బతీసినా విద్యాధరుడు సులభంగా తప్పించుకోగలిగేవాడు. విద్యాధరుడు దెబ్బతీసినప్పుడల్లా వీరసింహుడు గాయపడుతున్నాడు. కాసేపటికి వీరసింహుడు నిరాయుధుడై గుర్రం మీద నుంచి కింద పడ్డాడు. కళింగరాజు ఈ పరిణామానికి ఆశ్చర్యపడి విద్యాధరుడి వివరాలు అడిగాడు. అప్పుడు శూరసేనుడు ముందుకు వచ్చి, ప్రభు, ఇంతవరకు అతడు నా శిష్యుడు, ఇప్పుడు గురువును మించిన శిష్యుడయ్యాడు అని అన్నాడు. వెంటనే విద్యాధరుడు వినయంగా, అయ్యా, నేను గురువును మించిన శిష్యుణ్ణి కాదు. యుద్ధ విద్యల్లో నాకు తెలిసిన మెలకువలు అంతంత మాత్రం. నా గురువు శూరసేనుడు తన అశ్వానికి ఇచ్చిన అద్భుత శిక్షనే ఈరోజు నన్ను రక్షించి నా విజయానికి కారణమయ్యింది. అంతా ఈ పంచకళ్యాణి గొప్పతనమే అంటూ అడవిలో జరిగిన విశేషాల్ని చెప్పాడు. శూరసేనుడు ఒప్పుకోలేదు. ఇది పంచకళ్యాణి విజయం కాదు. సుశిక్షితుడైన నన్నే రక్షించలేని ఈ పంచకళ్యాణి నిన్నేమి రక్షించగలదు? నీకు తెలియకుండానే నీలో అద్భుతమైన ప్రతాపం దాగి ఉన్నది. ఏ కారణంగానో అది ఈ రోజు వెలికి వచ్చి విజృంభించింది. నిస్సందేహంగా ఇది నీ విజయం అని అన్నాడు. కాదు, పంచకళ్యాణికి మీరు శిక్షణ ఇచ్చారు. అది మీకు యుద్ధంలో సహకరించింది. కానీ నేను పంచకళ్యాణి ప్రాణాలు కాపాడాను. ఆ కృతజ్ఞతతో అది పోటీ జరుగుతున్నంతసేపు నన్ను రక్షించుకునే ప్రయత్నం చేసింది. అది ప్రాణాలకు తెగించి మీరు ఇచ్చిన శిక్షణను నా కోసం ఉపయోగించింది అన్నాడు విద్యాధరుడు. అది విని అంతా ఆశ్చర్యపోయారు.
కళింగరాజు పంచకళ్యాణిని అబ్బురంగా చూస్తూ, నోరులేని ఒక జీవం తన ప్రాణాలు రక్షించాడన్న కృతజ్ఞతతో తన యజమానికి సహాయపడటం వల్ల ఆ యజమాని మహాశక్తివంతుడు అయ్యాడు. నా ప్రజలు అందరూ నా పట్ల అలాంటి కృతజ్ఞత కలిగి ఉంటే ఈ లోకంలో నాకు ఎదురే ఉండదు. ఈ రోజు నుంచి నా ప్రజల మేలు కోసం నా యావచ్చక్తిని వినియోగిస్తాను అని అన్నాడు. తర్వాత ఆయన సైన్యాధిపతి వీరసింహుణ్ణి బాగా మందలించాడు. శూరసేనుణ్ణి విద్యాధరుణ్ణి తన కొలువులోకి తీసుకున్నాడు. ఎన్నో ఏళ్ల శిక్షణ కంటే కరుణతో విద్యాధరుడు చేసిన ఒక్క మంచి పని అతడికి ఊహించని విజయం సాధించపెట్టింది. ఇది గ్రహించిన శూరసేనుడికి సైన్యాధికారి కావాలన్న తన ఆశయం అర్థం లేదనిపించింది. అతడు రాజుకొలువులో చేరి సాధ్యమైనంతలో సాటివారికి సహాయపడుతూ కలకాలం సుఖంగా జీవించాడు. వినయశీలుడు ఈ కథ పూర్తి చెయ్యగానే పంచకళ్యాణికి శిక్షణ ఇచ్చినవాడు శూరసేనుడు. ఆ శిక్షణ ఉపయోగపడింది విద్యాధరుడికి. రాజ్యపాలనలో శూరసేనుడిలా కాదు, విద్యాధరుడిలా ఉండాలి. అప్పుడు లభించే ప్రజల అండదండలు ఏ రాజునైనా మహాశక్తివంతుణ్ణి చేస్తాయని కళింగరాజు గ్రహించాడు. ఈ కథ నన్ను హెచ్చరిస్తున్నది. త్వరలో ఈ హెచ్చరిక పాటించకపోతే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు అవుతుందేమో అని ఆలోచనలో పడింది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు. Edisthe muthyam. ఒక ఊళ్ళో సోమయ్య అనే సామాన్య గృహస్థుడు ఉండేవాడు. అతడికి భుక్తికి లోటు లేదు. కానీ అతడి భార్య సీతమ్మకి దురాశ ఎక్కువ. ఉన్న ఇంటిని మేడగా మార్చాలని, దాసదాసి జనంతో అంగరంగ వైభోగ జీవితం గడపాలని అనుకునేది. భర్త ఎంత కష్టపడి సంపాదించినా తిండికి ఇతర అవసరాలకే సరిపోయేది తప్ప సీతమ్మ కలలు నిజం కావడానికి ఆ డబ్బు సరిపోయేది కాదు. అందుకని సాధువుల్లే నమ్ముకున్నది సీతమ్మ. ఊళ్ళోకి వచ్చిన ప్రతి సాధువును ఇంటికి ఆహ్వానించి మర్యాదలు చేసి పంపేది. కొన్నాళ్ళకి ఆమె అదృష్టం పండి నిజంగానే మహిమగల సాధువు ఆమె ఇంటికి వచ్చాడు. ఆమె చేసిన మర్యాదలకు శుశ్రూషలకు సాధువు సంతోషించి ఏదైనా కోరుకోమన్నాడు. వెంటనే ఆమె భోగభాగ్యాలతో తొలతూగే జీవితం కావాలన్నది.
డబ్బులో సుఖం ఉందనుకోకు, నీ కుటుంబానికి సుఖ సంతోషాలు కోరుకో, ఎక్కువ మేలు జరుగుతుంది అని సాధువు సలహా ఇచ్చాడు. కానీ సీతమ్మ తనకి డబ్బే కావాలని పట్టుబట్టింది. అప్పుడు సాధువు సీతమ్మ 12 ఏళ్ల కూతురు చంద్రముఖిని దగ్గరగా రమ్మన్నాడు. చంద్రముఖి దగ్గరగా రాగానే సాధువు ఆమె తల నిమిరి, ఈ రోజు నుంచి ఈమె సంతోషం అన్నది మరిచిపోయి విచారంగా ఉంటుంది. పోయిన ఆ సంతోషం రోజుకొక ముత్యమై ఆమె బోరున ఏడ్చినప్పుడు నోటు నుంచి రాలుతుంది. ముత్యాల కోసం కూతుర్ని ఏడిపిస్తావో లేక ప్రేమతో ఆమెను సంతోషంగా ఉంచుతావో నీ ఇష్టం అని సీతమ్మతో అన్నాడు. ఏడిస్తే ముత్యం వస్తూ ఉంటే దాన్ని సంతోషంగా ఉంచటం ఎందుకు స్వామి అన్నది సీతమ్మ ఆశ్చర్యంగా. మనిషికి సంతోషం సగం బలం. స్వార్థాన్ని ఆశని నమ్మితే సంతోషం గొప్పతనం అర్థం కాదు. ఎప్పటికైనా డబ్బుతో నీకు తృప్తి కలిగితే అప్పుడైనా నీ కూతుర్ని సంతోషంగా ఉంచే ప్రయత్నం చెయ్యి అని సాధువు తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాడు సీతమ్మ కూతుర్ని తిట్టింది. ఎప్పుడూ తిట్టని తల్లి తిట్టేసరికి చంద్రముఖికి దుఃఖం వచ్చి బోరున ఏడ్చింది. వెంటనే ఆమె నోటి నుండి ఒక ముత్యం రాలింది. సీతమ్మ ఆ ముత్యాన్ని తీసుకుని భర్తకు చూపించి జరిగినదంతా చెప్పింది. నా బంగారు తల్లి లక్ష్మీదేవి అంటూ సోమయ్య చంద్రముఖిని పొగడడం ఆరంభించాడు. దాన్నలా పొగడకు, అది విచారంగా ఉంటేనే మనకు ముత్యం వస్తుంది అన్నది సీతమ్మ. సోమయ్యకి అది అమానుషంగా అనిపించింది. కానీ భార్య మాటలకు జడిసి ఊరుకున్నాడు. అయితే భర్త రహస్యంగా కూతుర్ని సంతోషపెట్టే మాటలు అనొచ్చని భయపడిన సీతమ్మ కూతురిని ఓ గదిలో ఉంచి తాళం వేసి తాళం చెవి తన దగ్గర భద్రంగా ఉంచుకున్నది. కొన్నాళ్ళు ఇలా గడిచాయి. సోమయ్య దంపతుల వద్ద బాగా డబ్బు చేరుతున్నది. కానీ చంద్రముఖితోనే కాస్త ఇబ్బందిగా ఉంది. ఆమె మొదటి రోజు తిడితే ఏడ్చింది, రెండో రోజు తిట్టినా ఏడవలేదు, కొట్టబోతే ఏడ్చింది, మూడో రోజు కొట్టబోయినా ఏడవలేదు. నిజంగా కొట్టడానికి సీతమ్మ చేతులు రాలేదు. అందుకని నూతిలో తోసేస్తానని బెదిరిస్తే అప్పుడు ఏడ్చింది. మరో రోజు కారం తినిపించి ఏడిపించింది. ఇలా రోజుకో రకంగా చెయ్యాల్సి వస్తూ ఉంటే కొన్నాళ్ళకి కూతురు పూర్తిగా ఏడవడం మానేస్తుందేమోనని సీతమ్మ గాబరా పడసాగింది. ఇంతలో మరో సమస్య. ముత్యాన్ని సోమయ్య ఆ ఊళ్ళోని వరహాలయ్య అనే వ్యాపారికి ఇచ్చి డబ్బు తెచ్చుకుంటున్నాడు. సోమయ్య రోజుకో ముత్యం తేవడం గమనించిన వరహాలయ్య దాన్ని గురించి ఆరా తీశాడు. ముందు సరైన జవాబు ఇవ్వలేదు. కానీ వరహాలయ్య అడగ్గా, దొడ్లో పాతు దొరికిందని చిన్న అబద్ధం ఆడేశాడు సోమయ్య. వరహాలయ్య నమ్మలేదు. అలాగైతే ముత్యాలన్నీ ఒక్కసారే తేవచ్చుగా. సోమయ్య రోజుకొక ముత్యమే తెస్తున్నాడేమని ఆయన అనుమానించి ఆ ఊళ్ళోనే ఉంటున్న తన తమ్ముడు రత్నాలయ్యకి చెప్పాడు. ఇద్దరూ కలిసి బాగా ఆలోచించి ఓ పథకం వేశారు. ఆ ప్రకారం రత్నాలయ్య న్యాయాధికారిని కలిసి తన ఇంట్లో ముత్యాల దొంగతనం జరిగిందని ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి ఆరా తీయగా సోమయ్య వరహాలయ్యకి రోజుకో ముత్యం అమ్ముతున్నట్లు తెలిసింది. వెంటనే న్యాయాధికారి సోమయ్యను పిలిపించి సంజాయిషీ అడిగాడు. సోమయ్యకు అసలు విషయం చెప్పక తప్పలేదు. అంతా విన్న న్యాయాధికారి, ఇదంతా అభూత కల్పనలా ఉన్నది. ఈ విషయం 10 మంది పెద్దల ఎదుట రుజువు చెయ్యనిదే నేను నమ్మను అని అన్నాడు. గత్యంతరం లేక సరేనన్న సోమయ్య మర్నాడు తన కూతుర్ని న్యాయస్థానంలో హాజరు పెట్టాడు. అక్కడ తండ్రి ఆమెను నలుగురిలోనూ బాగా తిట్టాడు. ఆమె దిగులు పడిందే తప్పితే ఏడవలేదు. తర్వాత తల్లి వచ్చి తను చేసేవన్నీ చేసినా చంద్రముఖి ఏడవలేదు. ఇదంతా పెద్ద నాటకం. ఏం చేసినా ఏడవకుండా వీళ్ళు కూతురికి శిక్షణ ఇచ్చారు. ఇంతవరకు సోమయ్య అమ్మిన ముత్యాలన్నీ దొంగ సొత్తు అని అక్కడ అందరూ అనుకోసాగారు. సోమయ్య న్యాయాధికారి కాళ్ల మీద పడి, నా కూతురు ఏడిస్తే ముత్యం రాలడం నిజం. మీరేం చేసినా తప్పు పట్టను. దాన్నలాగో అలా ఏడిపించండి అని అన్నాడు. అప్పుడు రక్షకభటులు చంద్రముఖిని బెదిరించారు. పెద్ద పులులున్న బోనులో తోసేస్తామన్నారు. కొందరు దెయ్యాల ముసుగు వేసుకొని భయపెట్టారు. చంద్రముఖి హడిలిపోయిందే తప్ప ఏడవలేదు. న్యాయాధికారికి కోపం వచ్చి సోమయ్యకి భార్యకి 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించాడు. న్యాయాధికారి అలా అనగానే సోమయ్య అతడి భార్య ఏం మాట్లాడలేక తమ అదృష్టం దురదృష్టంగా మారిపోయిందే అని దిగులు చెందారు. ఆ సమయంలో జనంలో నుంచి ఓ వ్యక్తి వచ్చాడు. అతడి చేతిలో సన్నటి పొడుగాటి బెత్తం ఉన్నది. అతడా బెత్తం ఎత్తి చంద్రముఖి ముంజేతి మీద బలంగా కొట్టాడు. వెంటనే అక్కడ చర్మం చిట్లి రక్తం కారసాగింది. చంద్రముఖి కెవ్వుమని అరిచి బోరున ఏడవసాగింది. అంతే, అంతా చూస్తూ ఉండగా ఆమె నోటి నుండి ముత్యం ఒకటి రాలిపడింది. అది చూసి న్యాయాధికారి వరహాలయ్యతో సహా అక్కడ చేరిన వారందరూ నిశ్చేష్టులైపోయారు. సోమయ్య మాత్రం చటుక్కున ఆ బెత్తం మనిషిని సమీపించి, మా అమ్మాయిని ఏడ్పించడానికి దాని రక్తం కళ్ళజూస్తావా? నువ్వు మనిషివా రాక్షసుడివా అంటూ గట్టిగా అరిచి కేకలు పెట్టాడు.
అందుకు ఆ బెత్తం మనిషి నవ్వి, నేను మనిషినే, ఇది మామూలు బెత్తం కాదు, మాయ బెత్తం, చూడు దీని మహిమ అంటూ బెత్తంతో దెబ్బ తగిలిన చోట రాశాడు. ఆశ్చర్యంగా ఆమె గాయం ఆనవాలు కూడా లేకుండా పూర్తిగా మాయమైపోయింది. న్యాయాధికారి సోమయ్యను వదిలేశాడు. అప్పుడు సీతమ్మకు కొత్త ఉపాయం దొరికింది. ఆమె ఆ బెత్తం మనిషికి రోజుకింత ఇస్తానని బేరమాడి కుదుర్చుకున్నది. ఇప్పుడు చంద్రముఖిని ఏడ్పించడం సులభమయ్యింది సీతమ్మకు. రోజుకో ముత్యం సులభంగా దొరుకుతుంది. చంద్రముఖి ఒంటి మీద గాయాలు ఉండటం లేదు. కానీ రోజు ఆ బెత్తం వల్ల కలిగే బాధను ఆ కొద్ది క్షణాలు కూడా ఓర్చుకోలేకపోతున్నది. నానాటికి సీతమ్మ సంపద పెరిగిపోతున్నది. కానీ ఆమె ఆశ తీరటం లేదు. సోమయ్య మాత్రం కూతురు సంతోషంగా లేదని తనలో తానే దిగులు పడేవాడు. కొన్నేళ్లు గడిచేసరికి సోమయ్య మేడ కట్టాడు. కానీ బెత్తం మనిషి పరిస్థితిలో పెద్దగా మార్పు లేదు. అందుకని అతడు ఓ రోజున చంద్రముఖితో, నీకీ బెత్తం బాధ లేకుండా చేస్తాను, నాతో వచ్చేస్తావా అని అడిగాడు. అతడితో వెడితే కనీసం తనకి ఖైదు జీవితమైనా తప్పుతుందని ఆశపడిన చంద్రముఖి సరేనన్నది. అప్పుడు బెత్తం మనిషి సోమయ్యని భార్యని బెత్తంతో చితకబాది వాళ్ళు గోల పెడుతూ ఉంటే చంద్రముఖిని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ అలా వెళ్ళి మార్గమధ్యంలో ఓ అడవిలో ఆగి ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు హఠాత్తుగా ఓ పులి వచ్చి బెత్తం మనిషి మీద పడి చంపి లాక్కొని పోయింది. చంద్రముఖి ఆ అడవిలో ఒంటరిగా మిగిలింది. కొందరు దొంగలు ఆ దారిన పోతూ చంద్రముఖిని చూచి పలకరించి ఆమె కథేమిటని అడిగారు. అమాయకురాలైన చంద్రముఖి వారికి తన గురించి అంతా చెప్పేసింది. దాంతో వారికి ఆశ పుట్టింది. ఏడవకపోతే కాలిగోళ్లు పీకేస్తానని ఒకడు, అరికాళ్లలో సూదులు గుచ్చుతానని ఒకడు, కనుగుడ్లు పీకేస్తానని ఒకడు, ఇలా అంతా ఆమెను బెదిరించారు. చంద్రముఖికి ఏడుపు రాలేదు. కానీ వాళ్ళు అన్నంత పని చేస్తారని భయపడింది. అప్పుడు ఆమెకి బెత్తం మనిషి వదిలిన బెత్తం కనబడింది. చటుక్కున దాన్ని అందుకొని దొంగలందరినీ ఎడాపెడా వ్రాయించింది. వాళ్ళు గగ్గోలెత్తిపోయి గోల పెట్టసాగారు. ఆ సమయంలో లవంగ దేశపు రాజకుమారుడు ప్లవంగుడు అక్కడికి వచ్చాడు. ఒక ఒంటరి యువతి ధైర్యంగా దొంగలతో పోరాడటం చూసి ఆమెకి సాయంగా వెళ్ళాడు. ప్లవంగుడికి అతడి చేతిలోని కత్తిని చూచి దొంగలు వెంటనే కాళ్ళకి బుద్ధి చెప్పారు. ప్లవంగుడు ఆమె సాహసాన్ని మెచ్చుకున్నాడు.
ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు, అంతా బెత్తం మహిమ అంటూ ఆమె అతడికి తన కథ చెప్పుకున్నది. కథ విన్న ప్లవంగుడు బెత్తాన్ని ఆమె చేతి నుంచి లాక్కున్నాడు. వెంటనే చంద్రముఖి, అయితే నువ్వు కూడా నన్ను హింసించి ముత్యాలు సంపాదించాలని అనుకుంటున్నావా? ఇల్లొదిలి వచ్చిన నా బ్రతుకు మళ్ళీ మొదటికే వచ్చింది అంటూ భోరున ఏడ్చింది. వెంటనే ఆమె నోటి వెంట ముత్యం పడటం చూసిన ప్లవంగుడు ఆశ్చర్యపడి, నువ్వు చెప్పిందంతా నిజమేనన్నమాట అంటూ ఆ ముత్యాన్ని ఏరుకున్నాడు. చంద్రముఖి దిగులుగా, మా అమ్మలాగే నువ్వు నన్ను గదిలో బంధిస్తావా? ఎలాగో అలా రోజుకోసారి ఏడుస్తాను. నన్ను బెత్తంతో కొట్టకు, నాకు మనుషుల మధ్య తిరిగే అవకాశం ఇవ్వు అని అన్నది. లేదు చంద్రముఖి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నిజానికి నేను దేశాటనకు బయలుదేరాను. ప్రపంచంలో ఏ దేశం బలహీనంగా ఉందో తెలుసుకొని దాని మీద దండెత్తాలని నా ఆశయం. ఎందుకంటే మా దేశంలో కోశాగారం ఒట్టిపోతున్నది. అందుకు బలహీన దేశాల మీద దండెత్తడం ఒక్కటే మార్గమని మా తండ్రి గారు చెప్పారు. కానీ నీ కథ విన్నాక డబ్బు కోసం యుద్ధాలు చేసి మనుషుల్ని హింసించటం అన్యాయం అనిపించింది. ఇప్పుడు నా మనసు మారింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే కనుక ఇప్పుడే నా తిరుగు ప్రయాణం అన్నాడు ప్లవంగుడు. నా నోటి నుంచి వచ్చే ముత్యాల కోసం ఒట్టి మాటలు చెబుతున్నావు, నీ మాటలు నేను నమ్మను అన్నది చంద్రముఖి దిగులుగా. ప్లవంగుడు వెంటనే మాయబెత్తాన్ని ముక్కలుగా విరిచి అవతల పారేశాడు. నిన్ను ఏడిపించి తెచ్చుకున్న ఈ ముత్యంలో కూడా నాకు నిమిత్తం లేదు. నీ ముఖం కలకలలాడుతూ ఉండాలి, నువ్వెప్పుడూ కిలకిలా నవ్వుతూ ఉండాలి, అదే నా కోరిక, నన్ను నమ్ము అంటూ ముత్యాన్ని కూడా దూరంగా విసిరేశాడు. అప్పుడు చంద్రముఖి ముఖం కలకలలాడింది. ఆమె కిలకిలా నవ్వింది. ప్లవంగుడు ఆశ్చర్యపడి చూస్తూ ఉండగా ఆమె నోటు వెంట ఒకటి కాదు, రెండు కాదు, నవరత్నాలు రాలాయి. ఆనాటి నుంచి ఆమె నవ్వునప్పుడల్లా నవరత్నాలు రాలుతూ ఉన్నాయి. స్వార్థం వదిలిపెడితే నీ తల్లికి కూడా ఈ రహస్యం తెలిసి ఉండేది. స్వార్థం కోసం ఎదుటి మనిషిని దుఃఖపెట్టేవాడికంటే తనకు నష్టం కలిగిన ఎదుటి మనిషిని సంతోషపెట్టేవాడికే ఎక్కువ ప్రతిఫలం లభిస్తుందని నీ కథ చెబుతుంది అన్నాడు ప్లవంగుడు. ఆ విధంగా ప్లవంగ రాజ్య ఆర్థిక సమస్యలు తీరిపోయాయి. ప్లవంగుడు చంద్రముఖిని పెండ్లి చేసుకుని ఎంతో కాలం హాయిగా జీవించాడు. మహారాణి ఈ కథ విని, వినయశీల, వినోద ప్రదర్శన పేరుతో నేను నా స్వార్థం చూసుకుంటున్నానా అని అనుమానం వేస్తుంది. నువ్వు ఈ విధంగా కథలు చెప్పగలిగినన్నాళ్ళు ఆ ప్రదర్శనలు నిలిపివేస్తున్నాను. రేపు మళ్ళీ యథాప్రకారం మనం కలుసుకుంటాము. నువ్వు ఇంత చక్కనిదే మరో కథ ఏదైనా చెప్పాలి, లేదా వినోద ప్రదర్శనకైనా సిద్ధపడాలి అని అన్నది.
వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి ఓ కట్టు విడిపోయింది. దానితో ఆ పిశాచానికి ఎంతో ఉత్సాహం కలిగింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుని ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.